మీడియా మిత్రులకి నమస్తే అండి. మా పేరు, మేము BC SC ST minority street vendors weavers welfare association Andhra Pradesh వ్యవస్థాపక అధ్యక్షులు మేము. పార్వతమ్మ నా పేరు. ఈరోజు ముఖ్యంగా ఉద్దేశం ఏమి అంటే, అనంతపురంలో బ్రాండెడ్ నారాయణ అనేసి రెండు తెలుగు రాష్ట్రాల్లో తెలియని వ్యక్తి అంటూ లేరు. ఎందుకంటే మహిళలపై ఎక్కువ మొగ్గు చూపుతూ ఉంటాడు. ఎందుకంటే మహిళలకి ఎంతోమంది నిరుద్యోగులు ఉండే అలాంటి వాళ్ళందరికీ కూడా హోల్సేల్గా క్లాత్ తెప్పించి 100 రూపాయలు వెలువ పడితే రూపాయి లాభం పెట్టుకొని బిజినెస్ చేసి వాళ్ళ కుటుంబాలన్నీ కూడా మెరుగుపరుస్తూ వెలుగులోకి తెస్తున్నాడు అనే ఉద్దేశంతో ఎంతోమంది మహిళలు మా బ్రాండెడ్ నారాయణ అన్న అంటే ఎంతో గౌరవిస్తున్నారు. ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో మన తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, అలాంటి వ్యక్తిని ఇప్పుడు మన అనంతపురంలో శ్రీనివాస్ నగర్లో వన్నూరు సాబు వలీ భాష ఇంటి ఓనర్లు వాళ్ళు నారాయణ బ్రాండెడ్ నారాయణ ఇంటి అద్దెకి తీసుకున్నాడు. అద్దె పైన చిన్న సమస్యల పైన కోర్టులో జరుగుతూ ఉంది. సమస్య కోర్టులో జరుగుతున్నప్పుడు కోర్టులోనే పరిష్కారం చేసుకోవాలా. కానీ అది అందరితో మీడియా మిత్రులతో మరియు మాటి మాటికి వాళ్ళని వీళ్ళని పిలుచుకొని వచ్చి ఇబ్బందులకి గురి చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు కోర్టు ఏం తీర్పు ఇస్తే ఆ ప్రకారము ఏ రోజు టైం ఇస్తే ఆ రోజే మేము కోర్టు ద్వారా మేము అక్కడ ఇల్లు ఖాళీ చేపించేదానికి మేమే ముందుండి కూడాను మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి చూడండి, కోర్టులో డాక్యుమెంట్ ఇవి, కోర్టులో జరుగుతున్న డాక్యుమెంట్ అన్నీ పెట్టుకొని కూడా బ్రాండెడ్ నారాయణ ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి ఈ విధంగా ఇబ్బంది పెట్టినారంటే మేము లీగల్గా చర్యలు తీసుకొని మీ ఇంటికాడే మా BC SC ST minority association ద్వారా మేము ధర్నా చేసి మీ మీద చర్యలు తీసుకునే విధంగా మేము సభాముఖంగా తెలియజేసుకున్నారు. ఇంకొకసారి ఈ విధంగా మీడియా మిత్రులతో కానీ సోషల్ మీడియాలో కానీ పేపర్లు ఇప్పియడం ఇవన్నీ చేసినారంటే మాత్రము మీకు తప్పదు సమస్య అనేసి మేము తెలియజేసుకుంటూ చర్యలు, ఎందుకంటే మేము తగిన చర్యలు తీసుకొని మేము మా బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ సంఘం తరపున మేము చాలా మిమ్మల్ని లీగల్గా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.